బిర్యానీ పేరు చెప్పగానే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది హైదరాబాద్. ప్రస్తుతం అన్ని జిల్లాల్లోనూ బిర్యానీ అందుబాటులో ఉన్నా దేని రుచి దానిదే. అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏడాది పొడవునా అన్ని రకాల బిర్యానీలు అందుబాటులో ఉన్నా ఈ చలికాలంలో మాత్రం ప్రత్యేకమైన ఓ బిర్యానీ రుచిని ఆస్వాదించవచ్చు. అదే సోలాల బిర్యానీ. ఇది ఆదిలాబాద్ జిల్లాకే ప్రత్యేకమైన వంటకం. సోలాలు అని జిల్లావాసులు పిలుచుకునే పచ్చి కందులతో తయారు చేసే మధురమైన వంటకం ఇది. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినే ఈ సోలాల బిర్యానీ విశేషాలేమిటో తెలియాలంటే ఇది చూడండి. Chicken biryani, mutton biryani, mushroom biryani, paneer biryani, veg biryani, dum biryani, కుండ బిర్యానీ ఇలా ఎన్నో రకాల బిర్యానీలు భోజన ప్రియులను ఆకట్టుకుంటున్నాయి. అయితే ఆదిలాబాద్ జిల్లాలో ఈ సీజన్లో మాత్రం సోలాల బిర్యానీ రుచి చూడవచ్చు. పచ్చి కందులనే ఆదిలాబాద్ ప్రాంతంలో సోలాలు అని పిలుచుకుంటారు. ముఖ్యంగా ఈ కాలంలో కంది పంట విరగ కాసి కాయ బాగా వస్తుంది. ఈ సీజన్లో కందికాయను కుప్పలుగా పోసి మార్కెట్లో విక్రయిస్తుంటారు. ఈ కందికాయతో ప్రతి ఇంట్లో పసందైన బిర్యానీని తయారు చేసుకుని తినడం ఇక్కడ అలవాటు. ఇంటికి వచ్చే అతిథులకు కూడా ఈ పచ్చి కందులతో తయారు చేసిన బిర్యానీతో విందు ఇస్తుంటారు.
ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మంచిగా తొగరి దొరుకుతున్నది. అందరికీ సోలాల బిర్యానీ అంటే బాగా ఇష్టం. ఇక ఈ సీజన్ లోనైతే చలికి తగ్గట్టు మంచిగా గరం గరం సోలాల బిర్యానీ చేసుకొని తింటారు అందరు కూడా. సోలాల బిర్యానీ, సోలాల షేర్వా, సోలాలతోని వడలు కూడా చేసుకొని తింటారు. ఇట్లా రకరకాలుగా చేసుకొని తింటే పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. చుట్టాలు వస్తే కూడా ఈ టైంలో సోలాల బిర్యానీ బాగా ఇష్టపడి తింటారు. ఇక ఊళ్ళలోనైతే ఎవరు చూసినా కూడా ఖచ్చితంగా సోలాలు కనబడుతూనే ఉంటాయి. నలుగురు ఐదుగురు కూర్చొని మంచిగా ఒలుసుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా ఇది వండుతాం, అది వండుతాం, ఇట్లా వండుతావా అట్లా వండుతావా అనుకుంటా ముచ్చట్లు చెప్తారు. రకరకాలుగా చేసుకుంటా ఇట్లా అందరికి తినిపించుకుంటూ మంచిగా ఎల్లిపాయలు, బిర్యానీ ఆకు, మిరియాలు, ఇలాచి, లవంగాలు ఇవన్నీ వేసిన తర్వాత ఉడకబెట్టిన సోలాలను వేసి అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, టమాటా, వేడి వేడి అన్నంని అందులో వేసి మంచిగా వేసుకుంటారు కదా. ఎంతన్నా రుచి సోలాల బిర్యానీకి తలగది.
పచ్చి కందులను మార్కెట్ నుండి కొనుగోలు చేసి తీసుకొని వచ్చిన తర్వాత వాటిని ఒలిచి గింజలను వేరు చేస్తారు. అలా వేరు చేసిన పచ్చి కందులను బిర్యానీ తయారీకి వినియోగిస్తున్నారు. మొదట పచ్చి కందులను ఉడికించి ఆ తర్వాత అందులో బియ్యం వేసి కొద్దిసేపు ఉడికిస్తారు. ఈ బిర్యానీ తయారీకి బియ్యం, పచ్చి కందులు, ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, ఇంకా కొందరు లవంగాలను కూడా ఉపయోగిస్తారు. కొత్తిమీరను కూడా వాడతారు. కొంతమంది రుచి కోసం నెయ్యిని వాడతారు. అయితే ఈ పచ్చి కందులతో ఒక బిర్యానీయే కాకుండా పలు రకాల ఇతర వంటకాలను కూడా తయారు చేయవచ్చని ఆదిలాబాద్ పట్టణంలోని సంజయ్ నగర్ కాలనీకి చెందిన గృహిణి గొడుగుల జ్యోతి లోకల్ 18తో చెప్పారు. ఈ పచ్చి కందుల్లో ఆరోగ్యానికి అవసరమైన పోషకాలు కూడా పుష్కలంగా లభిస్తాయని అన్నారు.
పచ్చి కందులు ఆదిలాబాద్ లో చలికాలంలో విరివిగా దొరికేటటువంటివి. మార్కెట్ లో కనబడంగానే చాలు వాటిని తీసుకొచ్చుకొని ఉడకబెట్టుకొని తినడమే కాదు, ఎక్కువగా చేసుకునే ఆహార పదార్థంలో ముఖ్యంగా సోలాల బిర్యానీ ఒకటి. ఈ సోలాలతోటి బిర్యానీ చేసుకోవడం, వాటిని తినడం రోజు చిన్న నుంచి పెద్ద వరకు అందరూ ఇష్టపడతారు. అయితే సోలాల బిర్యానీ చేసే విధానం చాలా సింపుల్ గా ఉంటది కాబట్టి తొందరగా కూడా చేసేయచ్చు. అలాగే ఆరోగ్యంకి ఆరోగ్యం దొరుకుతుంది కాబట్టి సోలాల బిర్యానీ చేస్తా ఉంటారు, ఎక్కువగా చేసుకుంటారు ఆదిలాబాద్ లో. అయితే మాంసాహారులు కూడా సోలాలతోటి చికెన్ బిర్యానీ, చికెన్ సోలాల బిర్యానీ, మటన్ సోలాల బిర్యానీ కూడా చేసుకోవడానికి ఇష్టపడతారు. అది సోలాల బిర్యానీ ఎలా చేస్తారంటే, సోలాలు ఎంతనైతే తీసుకుంటారో మోతాదులో అంతే మోతాదులో బియ్యాన్ని కూడా తీసుకోవాల్సి ఉంటది. అప్పుడే దానికి కావాల్సినటువంటి రుచి దొరుకుతది. అయితే ఈ సోలాలు చిన్న నుంచి పెద్ద వరకు ఇష్టపడతారని చెప్పాను కదా, అలాగే ఇది ఎంతో ఆరోగ్యమైనటువంటి ఆహారం కూడా, ఆరోగ్యాన్ని అందిస్తుంది. అలాగే రక్తహీనతను తగ్గిస్తుంది. వీటిలో ఉండేటువంటి విటమిన్లు, ప్రోటీన్లు, కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఇన్ని రకాల ఆహారం ఆరోగ్య ప్రదాత కాబట్టి సోలాల్ని ఎక్కువగా తీసుకోవడం ఆదిలాబాద్కే చెల్లుతుంది.
చలికాలం వచ్చిందంటే చాలు ఆదిలాబాద్ ప్రాంతంలో ప్రతి ఇంటా ఈ సోలాల బిర్యానీ డిష్ ఉండాల్సిందే. పిల్లలు, పెద్దలు అందరూ ఇష్టపడి తినే ఈ సోలాల బిర్యానీ రుచి చూడాలంటే ఈ సీజన్లో ఒక్కసారి ఆదిలాబాద్ జిల్లాకు రావాల్సిందే మరి.